Hi viewers, welcome to Swadeshi Kitchen. ఎలా ఉన్నారు అందరూ? సమ్మర్ బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. సో ఈ సమ్మర్లో స్పెషల్ డిషెస్ చేసుకోవాలి కదా, పిల్లలందరూ ఇంట్లో ఉంటారు. సో ఈరోజు మనమైతే ఆలూ పరాటా ట్రై చేద్దాం. అది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. Let's go. Paratha prepare చేయడానికి ముందుగా హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. దీనికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే పిండి కలుపుకోవటానికి ముందుగా హాట్ వాటర్ పెట్టుకోండి. నేను హాట్ వాటర్ పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా గీ కూడా యాడ్ చేద్దాం. గీ కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటూ ఈ మొత్తాన్ని కలుపుకుందాం. ఫస్ట్ అయితే సాల్ట్ గీతో మొత్తం ఇదంతా పిండి బాగా కలుపుకుందాము. ఇదంతా కలిసిన తర్వాత హాట్ వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తగా కలుపుకుందాం పిండి. ఓకే, చూసుకోండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి పిండి నిదానంగా. పిండి సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలండి. ఇలా వేలు పెడితే ఇలా చక్కగా దిగిపోవాలి, చక్కగా నీట్గా వచ్చేయాలి. ఇది పళ్ళానికి అంటుకుందంతా కూడా పిండి. యాక్చువల్గా అర కేజీ పిండి పట్టదు, నేను కొంచెం ఎక్స్ట్రా చపాతీస్ కోసం ఎక్కువ పిండి కలిపాను. సో ఇప్పుడు దీని మీద మనం కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మొత్తం పైకి అలా ఆయిల్ అంతా అంటించుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఈ పిండిని పక్కన పెట్టుకుందాం. So that it becomes very soft. Okay, so ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని ఇలా ఉంచేసుకుంటే మనం తర్వాత చపాతీస్ చేసుకోవచ్చు. సో దీన్ని ఇలా పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చపాతీస్ చేద్దాం. ఆలు పరాటాలో స్టఫింగ్ కోసం ముందుగా ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పొటాటోస్ కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ రానిచ్చానండి, పొట్టు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మ్యాషర్తో మ్యాష్ చేసేసుకోవాలి. అస్సలు మధ్యలో ఏమి లంప్స్ ఏమీ లేకుండా బాగా మెత్తగా మ్యాష్ చేసుకుందాం. ఓకే, తర్వాత దీంట్లో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలో చూద్దాము. First let's mash. ఈ బాగా మ్యాష్ చేసిన పొటాటోలో మనం కట్ చేసి పెట్టుకున్న సన్నని ఒక పెద్ద ఆనియన్ తరిగి వేస్తున్నాను. చాలా సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసినవి అండ్ అలాగే కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని దీంట్లో కావాల్సిన మసాలాస్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక పావు tea spoon table spoon chaat masala and ఒక పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్. ఇవన్నీ వేసి బాగా మెత్తగా కలుపుకుందాం. బాగా ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోండి.
కలుపుకొని దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకున్న తర్వాత మనం స్టఫింగ్ చేసుకొని కాల్చుకుందాం aloo paratha. Okay, half an hour అయిపోయింది. ఇప్పుడు పిండి ఎలా ఉందో చూద్దాము. సో బాగా నానింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలు చేసుకుందాం. ఓకే, సో పిండిని చక్కగా ఇలా మ్యాష్ చేసుకుంటూ మర్దన చేసుకుంటూ ఈక్వల్ పోర్షన్స్లో కట్ చేసుకోండి. సో ఒక్కొక్కదాన్ని ఇప్పుడు రౌండ్స్ చేసుకొని వీటిని మనం పరోటాస్ చేసుకుందాం. ఓకే, కొద్దిగా గోధుమ పిండి తీసుకొని చక్కగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ ఇలా మర్దన చేసుకుంటూ ముందుగా ఒక చిన్న చపాతీలాగా చేయండి. ఓకే, చేసి ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ ఇలా పెట్టి దీన్ని అన్ని సైడ్స్లోంచి ఇలా కవర్ చేసుకోండి. ఓకే, అన్ని సైడ్స్లోంచి ఇలా కవర్ చేస్తే మనకి మొత్తం ఫిల్ అవుతుంది. ఇలాగా చూసారా, ఇలా వస్తుంది. సో దీన్ని తీసేసుకొని దీన్ని నిదానంగా చపాతీ షేప్ చేద్దాం. ఓకే, ఫస్ట్ మ్యాక్సిమం మనకు అయినంత వరకు చేత్తో తట్టేసుకుంటే ఎక్కువ ప్రెషర్ అప్లై చేయక్కర్లేదు. సాఫ్ట్గా ఉంది కాబట్టి ఇలా వచ్చేస్తుంది. ఇలా చేసేసుకోవచ్చు. సో పరోటా కాల్చుకోవటానికి స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నాను అండి. అది వేడెక్కిన తర్వాత నిదానంగా ఈ పరోటాని ఇలా పెట్టుకోవాలి. ఓకే, చాలా మీడియం ఫ్లేమ్ మీద కాల్చండి, మంచిగా టేస్ట్ వస్తుంది. ఒకవైపు లైట్గా వేగిన తర్వాత వెనక్కి తిప్పి అప్పుడు ఆయిల్ వేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే వెనక్కి కూడా తిప్పుకొని నిదానంగా కాల్చుకోండి. పరోటా అన్ని వైపులా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కన పెట్టుకుందాం. అలా నిదానంగా ఒక్కొక్క పరోటా వేయించుకో. ఎంతో రుచికరమైన ఆలు పరోటా విత్ దహి అండి. ఇలా సర్వ్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends, see you in the next video.